ఉదయం తోడు పెట్టిన పెరుగు మధ్యాహ్నానికల్లా తోడుకోవాలి, గడ్డ పెరుగులాగా కావాలి అనుకుంటే ఇలా తోడు పెట్టండి, త్వరగా తోడుకుంటుంది. మనకి గడ్డ పెరుగులాగా రావాలి, పుల్లగా లేకుండా నీరు లేకుండా ఉండాలి అంటే ఇలా తోడు వేయండి. పాలు స్టవ్ వెలిగించుకుని పాలు అనేవి కాచుకోవాలి. పాల విషయంలో మనం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. ఎందుకంటే ప్యాకెట్ పాలు ఇంకా తెలియని వాళ్ళ దగ్గర పోయించుకోవటం అంత మంచిది కాదు. పాలు అనేవి రెండు మూడు సార్లు పొంగొచ్చి తర్వాత తొరులుతాయి. ఈ పాలైతే నేను పాల కేంద్రం దగ్గర తీసుకున్నాయి. అక్కడ ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల్లో నుంచి పాలు తీసుకొచ్చి పోస్తారు, రీడింగ్ తీసుకుంటారు, పాలల్లో రీడింగ్ శాతం ఎంత ఉంది అనేసి. ఆ పాలు ఇవి. అలాంటి అవకాశం ఉంటే వదులుకోవద్దు. పొంగు వచ్చిన తర్వాత ఇలా తొరులుతాయి. ఇలా అయితే తొరలనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇవి చల్లారనివ్వాలి. ఎలా చల్లారాలి అంటే బాగా కాచిన పాలు ఇదిగోండి ఎర్రగా ఉంటాయి, కొంచెం ఎరుపుదనం కనిపిస్తుంది. అంత ఎరుపు కాదండి, పసుపు రంగులో ఇలా కనిపిస్తాయి, ముదురు రంగులో పాలు. అప్పుడు బాగా కాగినట్టు పాలు. వేలు పెడితే గోరువెచ్చగా ఉండేటట్లు కాలకుండా మనం వీటిని చల్లారనివ్వాలి. తర్వాత ఒక స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను. పాలు బాగా కాగితేనే మనకి పెరుగు అనేది మంచిగా తోడుకుంటుంది. తర్వాత పెరుగు స్మెల్ లేకుండా పాడవకుండా ఉంటుంది. త్వరగా తోడుకోవాలి అంటే ఇలా తోడు వేశాక రెండు నాలుగైదు సార్లు ఇలా గ్లాసులోకి పాలు తొర్లించాలి. లేదు అంటే సల్లకమ్మ ఉంటుంది కదా, దాంతో ఇలా మిక్స్ చేసుకున్నా సరిపోతుంది. పాలు పెరుగు బాగా మిక్స్ అవ్వాలి, అప్పుడే త్వరగా తోడుకుంటుంది. ఇలా మిక్స్ ఇలా దీంతో చిలకరించుకున్నా సరిపోతుంది. తర్వాత ఒక బాక్స్ గిన్నెలోకి తీసుకుంటున్నాను. మూత గట్టిగా పెట్టే గిన్నెలోనే తీసుకోవాలి. గిన్నెలో వేసేసుకుని పాలు పైన మూత పెడితే గాలి వెళ్ళిపోతుంది, త్వరగా తోడుకోదు. ఇంకా అది టైం పడుతుంది తోడుకోవటానికి. ఇలా బాక్స్లో వేసేసుకుని ఇలా గట్టిగా మూత బిగించి డార్క్గా ఉన్న ప్లేస్లో, గాలి వెలుతురు తక్కువగా ఉండే ప్లేస్లో ఇది పెట్టుకోవాలి. దీన్ని కదపకూడదు. ఇంకా పెట్టేసిన తర్వాత అట్లయితేనే పెరుగు అనేది మనకి మధ్యాహ్నానికి భోంచేసే టయానికి తోడుకుంటుంది. ఉదయం తోడేస్తే మూడు గంటల తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇలా తోడుకుంది. చూసారు కదా, వాటర్ అనేవి ఎక్కడా లేవు. ఈ పెరుగు పుల్లగా కూడా ఉండదు. ఎవరికైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, పులుపు పడని వాళ్ళకి ఈ పెరుగు పెట్టొచ్చు. నిమ్ము అనేది కూడా రాదు. అప్పుడు మనం తోడు వేసిన వెంటనే తింటున్నాం కాబట్టి నిమ్ము కూడా రాదు. ఇదిగోండి ఇలా తోడుకుంది. ఈ పెరుగు చాలా టేస్ట్గా ఉంటుంది, గడ్డగా ఉంటుంది, అంత పులుపు ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్యాహ్నానికి రెడీ చేసుకోవాలంటే ఇలా తోడేయండి. ఇది నైట్ అంతా అలా వదిలేస్తే పులుపుదనం వచ్చేస్తుంది.
చూసారు కదా ఎంత గట్టిగా తోడుకుందో. పెరుగు త్వరగా తోడుకోవాలి అంటే ఈ చిట్కాలతో తోడు పెట్టండి. ఇంకా మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా తింటాను జున్ను. నేను నిద్రలో నుంచి లేచి జున్ను అంటే ఇష్టమా అని అడిగితే ఇష్టమనే చెప్తారు ఎవరైనా. నిద్రలో లేపి అడిగినా ఇష్టమనే చెప్తారు. అంత ఇష్టం నాకు కూడా. ఇది రెండో రోజు పాలు అయినా సరే చాలా గట్టిగా తోడుకుంది. మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఎక్కువ తీరండి పాలు, దూడకు వదిలేస్తారు, కొద్దిగానే తీస్తారు. ఆ తీసిన పాలే కొద్ది కొద్దిగా ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇస్తారు. అందులో మనం కొన్ని మిల్క్ యాడ్ చేసుకుని ఇలా జున్ను చేసుకోవాలి. చూసారు కదా, రెండో రోజుదైనా ఎంత పాలు కలిపినా కూడా ఎంత గట్టిగా వచ్చిందో, సాఫ్ట్గా జున్ను అయితే చాలా చాలా టేస్ట్ ఉందండి. ఈ టేస్ట్ మరి ఏ జున్నుకి రాదు. మనకి మామూలుగా బయట దొరికే జున్ను అది పౌడర్ జున్నులో రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.